Hello friends, welcome back to our channel. Tejas Mark 2 Tejas సిరీస్లోనే అత్యంత శక్తివంతమైన దేశీయ యుద్ధ విమానం. తేజస్ మార్క్ 2ను వచ్చే ఏడాది ఆగస్టు, సెప్టెంబర్లో అందుబాటులోకి తీసుకురానున్నట్లు Hindustan Aeronautics Limited chairman and managing director Ananthakrishnan తెలిపారు. శక్తివంతమైన ఇంజిన్, అధిక బరువును మోయగలిగే సామర్థ్యం, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సిస్టమ్ తదితర అత్యాధునిక ప్రమాణాలతో దీనిని రూపొందిస్తున్నామని తెలిపారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ యుద్ధ విమాన హై స్పీడ్కు సంబంధించిన ట్రయల్ను త్వరలో నిర్వహిస్తామన్నారు. ప్రస్తుతం ఉన్న తేజస్ మార్క్ 1 కంటే ఈ యుద్ధ విమానం చాలా శ్రేష్టమైనదని తెలిపారు. తేజస్ మార్క్ 1A యుద్ధ విమానమే అమెరికాకు చెందిన F-16 కంటే ఎన్నో రెట్లు శక్తివంతమైనదని అన్నారు. 2025 నాటికి తేజస్ మార్క్ 2 విమానాల ప్రొడక్షన్ ప్రారంభించినట్లు అనంతకృష్ణన్ తెలిపారు. తేజస్ ప్రాజెక్టుకు మొత్తం 48,000 కోట్లను కేటాయించామని, తేజస్ యుద్ధ విమానాలు ఖచ్చితంగా వాయుసేన రంగాన్ని బలోపేతం చేస్తాయని అనంతకృష్ణన్ తెలిపారు. మరోవైపు వాయుసేనకు యుద్ధ విమానాల కొరత తీవ్రంగా ఉన్నందున ఇటీవల కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. దేశీయంగా తేలికపాటి యుద్ధ విమానం తేజస్ మార్క్ 1A రకానికి చెందిన 83 యుద్ధ విమానాల కొనుగోలుకు ఇటీవల కేబినెట్ కమిటీ ఆమోదం తెలిపింది. వాస్తవానికి వాయుసేన అవసరాలు తీర్చాలంటే ప్రభుత్వ లెక్కల ప్రకారమే 42 స్క్వాడ్రన్లు ఉండాలి. కానీ కాలం చెల్లిన మిగ్ల తొలగింపు, విమాన ప్రమాదాల కారణంగా వీటి సంఖ్య దాదాపు 30కి అటు ఇటుగా చేరింది. 18 విమానాల జట్టును స్క్వాడ్రన్గా భావిస్తారు. ఇప్పుడు తాజాగా మరో 83 తేజస్ విమానాలు 2026 నాటికి వాయుసేనలో చేరనున్నాయి. తొలి విమానం 2025లో చేతికి అందంగా ఓ మోడల్ తొలి స్క్వాడ్రన్ త్వర రిపీట్ తొలి విమానం 2025లో చేతికందగా ఈ మోడల్ తొలి స్క్వాడ్రన్ త్వరలోనే పూర్తి కానుంది. ఈజీ ఆపరేటింగ్ యుద్ధ విమానాల్లో తేజస్ ప్రపంచంలోనే అత్యుత్తమమైందని చెబుతారు. వాస్తవానికి 35 ఏళ్లకు పైగా సుదీర్ఘకాలం పాటు సాగిన ప్రాజెక్టు ఉత్పత్తి మందకొడిగా ఉంది. విదేశీ పరికరాల వినియోగం ఎక్కువగా ఇలా తేజస్పై పలు విమర్శలొచ్చాయి. కానీ ఈ విమానం సామర్థ్యంపై మాత్రం ఎటువంటి విమర్శలు లేవు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.